హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణలో మహిళలకు గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడ్ న్యూస్, అంగన్వాడీలో 9000 ఉద్యోగాలు. అంగన్వాడీ 9000 జాబ్స్ న్యూస్, గుడ్ న్యూస్. అంగన్వాడీలో 9000 ఉద్యోగాలు ఫ్రెండ్స్. అంగన్వాడీలో 9000 ఉద్యోగాలకైతే భర్తీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయబోతున్నాడు. తెలంగాణలో మహిళలకు మరో భారీగా ఉద్యోగాల నోటిఫికేషన్ రానుంది. అంగన్వాడీ కేంద్రాలకు ఖాళీగా ఉన్న అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోకున్నది. ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు 9000 పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించింది. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ప్రభుత్వం అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు జారీ కానున్నాయి. రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక కేంద్రంలో ఉపాధ్యాయురాలతో పాటు సహాయకురాలు ఉంటారు. గతంలో ఈ పోస్టులు ఎంపికైన వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని భర్తీకి కేంద్రం ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు జారీ చేసింది. ఫ్రెండ్స్, మరి అంగన్వాడీ పోస్టులకైతే అర్హతలు ఉండాలి కదా ఫ్రెండ్స్, ఏం చదివితే ఈ జాబ్ ఇస్తారనేది తెలుసుకుందాం. అంగన్వాడీ ఉద్యోగుల అర్హతలు ఇవే. వీటి ప్రకారం టీచర్తో పాటు హెల్పర్గా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలని నిబంధన ఉండేది. ఈసారి వయోపరిమితి 18 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండాలి. అలాగే 65 ఏళ్ళు దాటిన తర్వాత వారి సేవలకు వినియోగించుకోకూడదు. ఖాళీగా 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టులో 50% పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు 5 ఏళ్ల సర్వీస్ పూర్తి చేయకున్న టీచర్ల నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకురాలుగా పనిచేస్తున్న వారిలో కొందరు కనీస విద్యార్హత లేకపోవడం, టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తుంది.